మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీతో అనుచితంగా ప్రవర్తించిన ఇద్దరు కాంగ్రెస్ నేతలను గుర్తించిన విచారణ కమిటీ. మిస్ బిహేవ్ చేసిన వాళ్ళు రేవంత్ రెడ్డి సన్నిహితులు, కాంగ్రెస్ యువనేతలు TGMRIS president Hafeem Qureshi, Rajya Sabha MP Anil Kumar యాదవ్గా గుర్తించిన విచారణ కమిటీ. సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు కావడంతో విషయం బయటికి పొక్కకుండా జాగ్రత్త పడుతున్న అధికారులు. ఆమెతో వీరిద్దరూ అనుచితంగా ప్రవర్తించినట్లు దర్యాప్తు అధికారులకు చిక్కిన సీసీటీవీ ఫుటేజ్. చౌమహల్లా ప్యాలెస్లో జరిగిన విందులో మిల్లా కూర్చున్న టేబుల్ వద్దే ఆ నాయకులు కూర్చున్నట్లు సీసీటీవీ ఆధారంగా గుర్తించిన కమిటీ నివేదికను ప్రభుత్వానికి సమర్పించిన విచారణ బృందం. వారిద్దరూ రేవంత్ రెడ్డికి సన్నిహితులుగా ఉండడంతో వారి పేర్లు బయటకు పొక్కకుండా అడ్డుపడుతున్న పెద్దలు. ఇదే విషయంపై మిస్ వరల్డ్ బాధ్యతల అధికారి జయేష్ రంజన్ను వివరణ కోరగా మీడియా మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ దుర్భాషలాడారు. Hyderabad వేదికగా జరుగుతున్న 72వ మిస్ వరల్డ్ 2025 పోటీలు శనివారం గ్రాండ్ ఫైనల్కు రాగా, మరోవంక నిర్వాహకుల కారణంగా తనకు తాను ఒక వేశ్యలా భావించాల్సిన దుస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తూ అర్ధాంతరంగా పోటీల నుంచి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ వైదొలగడం తెలంగాణ ప్రతిష్టతను మంటగలిపే విధంగా ఉంది. గతంలో ఎక్కడా ఇటువంటి దారుణమైన ఆరోపణలు రాకపోవడం గమనార్హం. ఈ సందర్భంగా ఆమె తీవ్ర ఆవేదనకు, మనోవేదనకు గురైనట్టు తెలుస్తోంది. చౌమహల్లా ప్యాలెస్లో జరిగిన ప్రభుత్వ విందులో కొందరు ఆమె పట్ల అనుచితంగా ప్రవర్తించడం, నిర్వాహకులు దీన్ని పట్టించుకోకపోవడం ఆమెను తీవ్ర మనస్తాపానికి గురిచేసినట్టు సమాచారం. అయితే మ్యాగీ ఒక్కరే కాకుండా పోటీదారులందరూ బాధితులేనని తాజాగా వెల్లడైంది. విందుకొచ్చిన అతిథుల్లో కొందరు పోటీదారులను ఉద్దేశించి మీరు బోరింగ్గా ఉన్నారు, మమ్మల్ని ఖుషి చేయడం లేదు అని వాపోయినట్టు తెలిసింది. తనకు జరిగిన అవమానాన్ని మిల్లా మ్యాగీ తన సహచర పోటీదారులతో చెప్పుకోగా వారు కూడా తాము అదే పరిస్థితిని ఎదుర్కొన్నామని గోడు వెళ్లబోసుకున్నట్టు సమాచారం. దీంతో తీవ్ర ఒత్తిడికి గురైన మ్యాగీ ఈ విషయాన్ని నిర్వాహకుల దృష్టికి తీసుకెళ్లిందని, ఆ మేరకు ఫిర్యాదు కూడా చేసిందని తెలిసింది. అయితే ఇలాంటి ఈవెంట్లు ఇవన్నీ సహజమేనని నిర్వాహకులు నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడమే కాకుండా ఆమె ఆరోపణలను కొట్టిపారేసినట్టు సమాచారం.